వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో ఆదివారం రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాల వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘ సభ్యులు ఇంటికొక బోనాన్ని వండి బైండ్ల పూజార్ల ఆటపాటల మధ్య గ్రామంలో ప్రధాన కూడళ్ల వెంట ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి చేరుకుని బోనాలు సమర్పించారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తుందని, అందులో భాగంగా ఈసారి కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నామని సంఘ సభ్యులు తెలిపారు. ఈ విధంగా బోనాలు సమర్పించడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురిసి వ్యవసాయం సజావుగా సాగుతుందని, అమ్మవారి దయతో పిల్లా పాపలు ఆరోగ్యంగా ఉంటారని తమ నమ్మకమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ గోవర్ధన్ రెడ్డి, క్యాషియర్ హరినందన్ రెడ్డి, పాలకవర్గ సభ్యులు, మహిళలు తదితరులున్నారు.
నమస్కారములు. ఈరోజు మా హనుమాజీపేట గ్రామంలో, వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో ఈరోజు మన రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మా రెడ్డి బంధువులు, మా రెడ్డి కుటుంబ సభ్యులు అందరి తరఫున పోషమ్మ తల్లి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఎందుకంటే మా రైతులు అంటే ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు ఎవరు అంటే ముఖ్యంగా ఒక గ్రామానికి రెడ్డీలు, ఆ రెడ్డీలు కావచ్చు, అన్నదాతలు కావచ్చు, వాళ్ళకు వర్షాలు సకాలంలో కురవాలని, వాళ్ళకు విత్తనాలు సకాలంలో పండాలని అమ్మవారికి మేము ప్రతి ఏడు ఇదే విధంగా బోనాలు సమర్పించుకుంటూ ఉంటాము. ఈరోజు ఎంత అంగరంగ వైభవంగా మా బైన్లోళ్ళు మా సప్పులతో అంగరంగ వైభవంగా మానవపేట గ్రామంలో చాలా యువకులు, అలాగే మా సంఘం బంధువులు, మా కుటుంబ సభ్యులు, మా గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఈరోజు మేము బోనాలు తీయడం జరుగుతుంది. ఈ బోనాలు ఎందుకంటే అమ్మవారిని ఎంత అంగరంగ అంగరంగ వైభవంగా మేము మొక్కుకుంటే, అమ్మవారికి మొక్కులు చెల్లిస్తే ఆ అమ్మవారు మానవపేట గ్రామం మీద, ఆ అమ్మవారు మా వేములవాడ వేములవాడ నియోజకవర్గ ప్రజల మీద వారి యొక్క కృపను చూపించి మా పంటలు బాగా పండాలని, మా యొక్క మా రైతుల యొక్క దేశానికి అన్నం పెట్టే రైతుల యొక్క బాధలు తీర్చాలని మేము ఈ విధంగా బోనాలు తీర్చుకోవడం జరుగుతుంది.
ఈరోజు హనుమాయిపేట వేములవాడ మండలం వేములవాడ మండలం రూరల్ హనుమాయిపేట గ్రామంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రెడ్డి బాంధవులకు మరియు గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, దప్పు సప్పులకు మరియు అదేవిధంగా బయళ్ళ వారికి పోషమ్మ తల్లి కృప అందరి మీద ఉండాలని ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోషమ్మ తల్లి బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇలాగే ప్రతి ఏటా పోషమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. ఇట్టి బోనాల సమృద్ధి వర్షాలు కొట్టాలని పాడి పశువులు మరియు అదేవిధంగా రైతు మిత్రులు, రెడ్డి సంఘం కానీ రెడ్డి సంఘ రైతు మిత్రులు కానీ అందరికీ సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండాలని పాడి పశువులు మంచిగా ఉండాలని కోరుతూ ఈరోజు హనుమాయిపేట రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోచమ్మ తల్లి బోనాలకు విచ్చేసిన అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై పోచమ్మ.